బడ్జెట్లో విద్యారంగానికి తీవ్ర అన్యాయం జరిగిందని, విద్యారంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందన్నారు జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి గజ్జల శ్రీకాంత్. విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ కరీంనగర్ ఎస్ఎఫ్ఐ ఆందోళనకు దిగింది. తెలంగాణ చౌక్లో కళ్లకు గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేసిందన్నారు. విద్యారంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఓటన్ బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఏడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే కేటాయించిందన్నారు. ప్రభుత్వ పాఠశాలలు అనేక సమస్యలతోనే స్వాగతం పలుకుతున్నాయని, వీటిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం నిధులను పెంచి విద్యారంగ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు అందరినీ కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్లో గత ప్రభుత్వం లాగానే ఈరోజు ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుందని చాలా క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కేవలం ఏడు పర్సెంట్ ఏడు పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే విద్యారంగానికి పెంచిన పరిస్థితి ఉంది. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఒకటి పాయింట్ ముప్పై ఒకటి శాతం మాత్రమే రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి పెంచిన పరిస్థితి ఉంది. దాన్ని ఎస్ఎఫ్ఐగా తీవ్ర వ్యతిరేకిస్తున్నాం. విద్యారంగానికి ముప్పై పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ ఈ మొదటిసారి ఏదైతే సంక్షేమ బడ్జెట్ పెట్టినో ఆ బడ్జెట్లో విద్యారంగాన్ని పూర్తిగా కోతలు వేసే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇప్పటికే రెండున్నర సంవత్సరాలకి విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, రియంబర్స్మెంట్లు కావచ్చు, రాక విద్యార్థులు అనేక విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే ఆ స్కాలర్షిప్ల పైన రియంబర్స్మెంట్ పైన ఎలాంటి స్పష్టత లేకుండా ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా సంక్షేమ రంగంలో ఈరోజు అనేక ఇబ్బందులు పడుతూ విద్యారంగంలో ఉన్నారు. దాదాపు ఆరు నెలలకి సంక్షేమ రంగంలో రావాల్సిన బిల్లు సంబంధించిన అన్ని పెండింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాటిని కూడా విడుదల చేసిన పరిస్థితి, వాటిపైన స్పష్టించిన దాఖలాలు ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో లేని పరిస్థితి ఉంది.